హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కడప వండర్లాగా అయితే వచ్చేసాం. నేనైతే ఇప్పుడు లోపల ఏముందో అంతా చూపించబోతున్నా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. మేమైతే నంద్యాల నుంచి వచ్చినాం ఫ్రెండ్స్. మాకైతే 135 కిలోమీటర్ అయితే పడింది. ఇప్పుడు లోపల అయితే వెళ్ళబోతున్నాం. టికెట్స్ అయితే అవుతున్నాయి. మేము లోపల పోయి చూపించబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమంతా అన్ని ఫ్లైట్స్ మ్యాక్సిమం చేస్తున్నాం. నేనైతే రికార్డ్ చేయలే. ఇప్పుడు ఈ ఫ్లైట్ అయితే తీయబోతున్నాం. ఇప్పుడు ట్యూబ్ అయితే తీసుకోపోవాలంట ఫ్రెండ్స్ పైకి. ఆడ ట్యూబ్ తీసుకొని ఇంకా పైకి పోవాలి. పైన ఉన్నా పైన అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే పైకి పోయి కొంచెం తొందరగా చేసి మళ్ళీ అవన్నీ చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇందాక వరకు వేపులో అయితే అందరూ ఎంజాయ్ చేసినారు. ఇట్లా ఇదైతే స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ పై. ఇప్పుడు పైకి వెళ్ళి తొందరగా ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్. కొంచెం కిడ్స్ అట్లయితే యూజ్ అవ్వచ్చు కిడ్స్కి ఫ్రెండ్స్. అయితే ట్యూబ్ అయితే ఇప్పుడు దొరికింది మాకు. పైన ట్యూబ్ మేము లాస్ట్ టైం ఎక్కినప్పుడు పైన అయితే ట్యూబ్స్ లేవు. ఇప్పుడు ఇదైతే ఎక్కడ పోతున్నాం. తొందరగా తీసుకున్న తర్వాత లంచ్ బ్రేక్ అంటే ఇప్పుడు 1:30లో. ఇదైతే కొంచెం డేంజర్గానే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమంతా అన్ని ఫ్లైట్స్ మ్యాక్సిమం చేస్తున్నాం. నేనైతే రికార్డ్ చేయలే. ఇప్పుడు ఈ ఫ్లైట్ అయితే తీయబోతున్నాం. ఇప్పుడు ట్యూబ్ అయితే తీసుకోపోవాలంట ఫ్రెండ్స్ పైకి. ఆడ ట్యూబ్ తీసుకొని ఇంకా పైకి పోవాలి. పైన ఉన్నా పైన అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే పైకి పోయి కొంచెం తొందరగా చేసి మళ్ళీ అవన్నీ చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇందాక వరకు వేపులో అయితే అందరూ ఎంజాయ్ చేసినారు. ఇట్లా ఇదైతే స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ పై. ఇప్పుడు పైకి వెళ్ళి తొందరగా ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్, కొంచెం కిడ్స్ అట్లయితే యూజ్ అవ్వచ్చు కిడ్స్కి. ఫ్రెండ్స్ అదే ట్యూబ్ అయితే ఇప్పుడు దొరికింది మాకు. పైన ట్యూబ్ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు పైన అయితే ట్యూబ్స్ లేవు. ఇప్పుడు ఇదైతే ఎక్కడ పోతున్నాం. కింద చూసుకున్నాక లంచ్ బ్రేక్ అంటే ఇప్పుడు 1:30లో. ఇదైతే కొంచెం డేంజర్గానే ఉంది ఫ్రెండ్స్.
मजा मजा गुस्सा है ना साले को मर पर किधर अच्छा है मजा आए थे।
హైలైట్.